మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 21వ తేదీ varaha dwadashi మరియు tila dwadashi. మాఘమాసంలో ఎంతో పుణ్యవంతమైన రోజు ఈరోజు. పాపాలను పోగొట్టే రోజు ఈరోజు. ఇలాంటి శక్తివంతమైన రోజు ఈ ఒక్కటి స్నానం చేసే నీటిలో వేసుకుని చేస్తే జన్మల పాపాలు ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. అంతేకాదు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి, నరదిష్టి వారి ఒంటి నుండి పోయి వారి శరీరం పవిత్రమవుతుంది. అత్యంత దివ్యశక్తి వస్తుంది. అంతేకాదు, ఈ రోజు వీటిని తింటే మన శరీరంలోని సమస్త వ్యాధులు నశించి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఈరోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చెయ్యాలో, ఏం తినాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసం శుద్ధ ద్వాదశినే tila dwadashi లేదా varaha dwadashi అంటారు. మాఘమాసంలో వచ్చే ఈ dwadasi పరమ పవిత్రమైంది. ఇది నువ్వులతో ముడిపడిన dwadasi. విష్ణువు యొక్క శరీరం నుండి నువ్వులు ఆవిర్భవించినటువంటి రోజు ఈ మాఘమాస శుద్ధ dwadasi. అంటే ఈ రోజు నువ్వులు పుట్టినరోజు. నువ్వులు అంటే పుణ్యప్రదమైనవి. ఇలాంటి పుణ్యప్రదమైన నువ్వులను చాలామంది ఇంట్లో పెట్టుకుంటే అశుభమని భావిస్తారు. కానీ నువ్వులు ఎంతో పుణ్యాన్ని ఇస్తాయి. ఇంట్లో ఉన్నా మంచిదే. నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులైనా పుణ్యాన్ని కలిగిస్తాయి, పాపాల్ని పోగొడతాయి. కాకపోతే నువ్వుల విషయంలో ఈ ఒక్క జాగ్రత్త అవసరం. నువ్వులను ఎవరికైనా ఇచ్చే క్రమంలో ఇంకొక చేతికి ఇవ్వకూడదు, కింద పెడితే తీసుకోవాలి. అలానే నువ్వులు ఎవరైనా సరే ఉచితంగా తీసుకోకూడదు, ఎంతో కొంత ధనం ఇచ్చి తీసుకోవాలి. కాబట్టి నువ్వుల పుట్టినరోజు ఈ రోజు కనుక దీనికి tila dwadashi అనే పేరు వచ్చింది. ఈ రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి పాపాలన్నీ నశిస్తాయి. ఇక ఈరోజు ఏం చేసినా చేయకపోయినా స్నానం చేసే నీటిలో తిలలు వేసుకొని, అంటే నువ్వులు వేసుకొని స్నానం చేయాలి. ఈ రోజు ఇలా చేస్తే వారి జన్మ జన్మాంతరాల్లోని పాపాలు పటాపంచలవుతాయి. దిష్టి నరదిష్టి తొలగి వారి శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. వారి వంటికి దివ్య శక్తి వస్తుంది. అలానే ఈరోజు నువ్వులతో విష్ణుమూర్తిని పూజించాలి. అదేవిధంగా నువ్వులు బెల్లంతో తయారు చేసిన పదార్థాన్ని విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి దానిని ప్రసాదంగా స్వీకరించాలి. ఈరోజు దీపారాధనకు కూడా నువ్వుల నూనెనే వినియోగించాలి. ఈరోజు నువ్వులతో దీపారాధన చేస్తే ఎంతో పుణ్యాన్ని పొందుతారు. ఈ రోజు నువ్వులతో చేసిన పదార్థాలు తినాలి. అలా తింటే వారి శరీరానికి అనంతమైన శక్తి లభిస్తుంది. ఒంట్లో వ్యాధులన్నీ నశిస్తాయి. వారి శరీరానికి ఎలాంటి వ్యాధులనైనా తట్టుకునే శక్తి లభిస్తుంది. వారి శరీరం వజ్రకాయంగా మారుతుంది. అలానే ఈరోజు రాగి పాత్రలో తిలలు నింపి దానం చేయటం ఎంతో మంచిది.
కానీ ఈ దానాన్ని కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే దానంగా స్వీకరిస్తారు, అందరూ తీసుకోరు. నువ్వులను దానంగా తీసుకునే బ్రాహ్మణులను కనుక్కొని వారికి దానంగా ఇవ్వాలి. ఇంకా ముఖ్యంగా ఈరోజు తెల్లటి నువ్వులతోటి హోమాన్ని ఆచరించాలి. ఈరోజు ఎవరైతే విష్ణు ప్రీతిగా నువ్వులతో హోమాన్ని చేస్తారో వారికి కలిగే ఫలితాన్ని విష్ణు ధర్మోత్తర పురాణం tila dwadashi వ్రతాన్ని గురించి గొప్పగా వివరిస్తుంది. పూర్వం ఒకప్పుడు మగధాధిపతి చండవేగుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను మగధ దేశానికి అధిపతి. ఈ చండవేగుడికి నయనసుందరి అనే ఒక భార్య ఉండేది. ఈమెకు చాలామంది చెలికత్తెలు ఉన్నారు. వారిలో వసంతిక అనే బ్రాహ్మణ చెలికత్తె ఉండేది. ఈ వసంతిక అనే చెలికత్తె నయనసుందరి దగ్గరే ఉండేది. ఈ నయనసుందరి ఎప్పుడూ ఏ రోజు కూడా ఎటువంటి వ్రతాలు ఆచరించేది కాదు, పూజా కార్యక్రమాలు చేసేది కాదు. కానీ ప్రతి సంవత్సరం చాలా నిష్టగా మాఘమాసంలో ఉన్న శుద్ధ dwadasi రోజు మాత్రం విష్ణు ఆలయానికి వెళ్ళి అఖండమైన దీపారాధన చేసి తెల్లటి నువ్వులతోటి విష్ణుప్రీతిగా హోమాన్ని ఆచరించి బ్రాహ్మణులందరికీ దక్షిణ తాంబూలాలు ఇచ్చేది. ఆ రోజు అన్నదానం కూడా చేసేది. ఇది చూసి చెలికత్త వసంతిక ఆశ్చర్యపోయేది. ఒకరోజు వసంతిక రాణి నయనసుందరిని ఇలా అడుగుతుంది, మహారాణి, మీరు ఏ రోజు కూడా పూజ చెయ్యరు, వ్రతాలు ఆచరించరు, ఒక్క మాఘశుద్ధ dwadasi మాత్రమే చేస్తుంటారు. దీనికి కారణమేమిటి అని అడుగుతుంది. దానికి నయనసుందరి ఇలా చెప్తుంది, వసంతిక, నీకు సమాధానం చెప్పాలంటే నా పూర్వజన్మ చెప్తాను విను. పూర్వజన్మలో నా భర్త బ్రాహ్మణుడు. అతను బ్రాహ్మణుడు అయినా పరమనాస్తికుడు. దైవంపై భక్తి ఉండేది కాదు, దేవుడు లేడు అనే భావంతో ఉండేవాడు. కానీ నాకు విపరీతమైన దైవభక్తి ఉండేది. ఇంట్లో పూజలు వ్రతాలు చేద్దామంటే నా భర్త నాస్తికుడు కనుక అంగీకరించేవాడు కాదు. భర్త అనుమతి లేకుండా ఎటువంటి ఆరాధనలు చేయకూడదనే ధర్మశాస్త్ర నియమం తెలిసిన నేను ఎటువంటి ధర్మకర్మ పూజ చేసేదానిని కాదు. అలా ఉంటున్న నన్ను చూసి నా స్నేహితురాలైన ఆ దేశపు రాణి కమల చాలా బాధపడుతూ ఉండేది. దధివాహనుడు అనే రాజు భార్య కమల. ఈ కమల నన్ను ఒకరోజు పిలిచి, ఈ రోజు మాఘశుద్ధ dwadasi, నేను విష్ణుప్రీతిగా హోమం చేశాను. ఆ హోమం చేసినప్పుడు ఆ హోమాగ్నిలో కాకుండా నేల మీద పడిన నువ్వులు ఏవైతే ఉన్నాయో వాటి పుణ్యాన్ని నీకు దారపోస్తున్నాను, దానిని స్వీకరించు అని చెప్పింది. వెంటనే నేను ఎంతో సంతోషించి ఇంటికి వెళ్ళి నా భర్తకు చెప్పాను. దానికి నా భర్త ఎగతాళి చేసి, దేవుడు లేడు, పుణ్యం లేదు, ఆ పుణ్యమేదో నువ్వే తీసుకో అన్నాడు. ఇక నేను ఆ పుణ్యాన్ని స్వీకరించాను. దాంతో ఆ జన్మ అయిపోయింది. తరువాత జన్మ ఇప్పుడు నువ్వు చూస్తున్న ఈ జన్మలో ఈ రోజు ఇలా మహారాణిలా జన్మించాను. మాఘశుద్ధ dwadasi రోజు ఎవరైతే విష్ణు ప్రీతిగా తెల్ల నువ్వులతో హోమం చేస్తారో వారికి కలిగే సౌభాగ్యం అనంతం. హోమం చేసే సమయంలో నేల మీద పడిన నువ్వుల పుణ్యాన్ని గ్రహించిన నాకు ఇంతటి ప్రభావం కలిగిందంటే ఇక భక్తితో నువ్వులతో హోమం చేస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో ఊహించుకో అంటుంది. అందుకే వసంతిక ఈ మాఘశుద్ధ ద్వాదశి రోజు ఇలా పూజ చేస్తాను అని చెప్పింది. ఈ రోజు కనుక నువ్వులతో విష్ణువును ఆరాధన చేసినా, స్నానం చేసే నీటిలో నువ్వులను వేసుకుని స్నానం చేసినా, నువ్వులను తిన్నా, నువ్వులతో హోమాన్ని ఆచరించిన ఈ తిలద్వాదశి వ్రతపుణ్యం వల్ల అనంతమైన సంపదలు కలుగుతాయి, జ్ఞానం కలుగుతుంది, మోక్షం కూడా కలుగుతుంది. ఈ రోజు వరాహ ద్వాదశిగా జరుపుకుంటారు. నవగ్రహాలను, భూమిని దైవంగా కొలిసే సంస్కృతి మనది. గ్రహాల్లోనూ నక్షత్రాల్లోనూ ప్రకృతిలోనూ ఈ సమస్త భూగోళమంతా దైవశక్తులతో నిండిపోయిందని మన ధర్మం చెప్తోంది. ఒకానొక సమయంలో కొంతమంది రాక్షసులు భూభాగం కింద ఉన్న సహజమైన చమురును అధికంగా బయటకు తీయటం వల్ల భూగోళం తన పట్టు తప్పింది, భూభాగం కృంగిపోయింది. దానికి తోడు అంతరిక్షంలో తన కక్ష నుండి బయటకు జరిగింది. దీంతో మన భూమిని నిత్యం రక్షిస్తూ ఉండే ఇంద్రుడు, అగ్ని, వాయువు, వరుణుడు మొదలైన దేవతలందరూ భయభ్రాంతులకు గురై శ్రీ మహావిష్ణువు వద్దకు పరుగు పరుగున వెళ్ళి భూగోళాన్ని కాపాడమని వేడుకున్నారు. వారి ప్రార్థన మన్నించి శ్రీ మహావిష్ణువు తన భార్య అయిన భూదేవిని రక్షించటానికి varaha avatar స్వీకరించాడు. తన కోరల మీద భూమిని నిలిపి అంతరిక్షంలో తన కక్షలో తిరిగి నిలిపాడు. అలానే కృంగిపోయిన భూభాగాన్ని తిరిగి మామూలు స్థానానికి తీసుకువచ్చాడు. ఈ విధంగా చేయటం వల్ల స్వామిని ఒక హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఎదిరించాడు. వాడిని హతమార్చి స్వామి తిరిగి అంతర్ధానమయ్యాడు. అది మాఘశుద్ధ ద్వాదశి రోజు జరిగిందని శ్రీమద్ భాగవతంలో ఉంది. అందుకే ఈ రోజు ఈ భూమిని రక్షించిన ఆది వరాహమూర్తిని అర్చించాలి. ఆయనకు మనస్ఫూర్తిగా కనీసం నమస్కరించినా చాలు, మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈ భూమి మీద సహజ వనరులు ఉన్నాయి. అనేక నిధి నిక్షేపాలు, లోహాలు భూమిలో ఉన్నాయి. వాటిని విపరీతంగా సంపూర్తిగా తీస్తే జరిగేది వినాశనమే. అదే ఆ రాక్షసులు ఆ రోజు చేశారు. అందుకే భూమాత తన పట్టు తప్పి ప్రక్కకు జరిగింది. తన భూమిని కాపాడుకోవటానికి శ్రీ మహావిష్ణువు varaha అవతారమెత్తి వారిని చంపవలసి వచ్చింది. ఇప్పుడు కూడా ప్రపంచంలో ఇదే జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా సముద్ర గర్భంలో ఉన్న సహజ వాయువును, చమురును అతి దారుణంగా మొత్తం బయటకు తీసివేస్తున్నారు. రాబోయే 20-30 సంవత్సరాలలో ఈ భూమి మొత్తం ఏ వనరులు లేకుండా మిగిలిపోతుందని నివేదికలే చెప్తున్నాయి. ఇటువంటి సమయంలో ఈ వరాహమూర్తి కథను మనం గుర్తుకు పెట్టుకొని మన భూమిని, సహజ వనరులను కాపాడుకోవలసిన అవసరం ఉంది. లేకుంటే శ్రీ మహావిష్ణువు ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది.